హాయ్ అండి, welcome back to our channel Anu little son. ఈరోజు గుమగుమలాడే మటన్ బిర్యానీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇప్పుడు దీన్ని ఎలా చేసుకోవాలో చూద్దాము. ఏం లేదండి, ఒక హాఫ్ కేజీ బియ్యం అయితే నానబెట్టుకున్నాను. అలాగే హాఫ్ కేజీ మటన్ అయితే తీసుకొని ఉడకబెట్టి పక్కన పెట్టుకోవాలి. మనం ఒక 2 పెద్ద సైజు ఎర్రగడ్డలు తీసుకొని సన్నగా తరిగి ఆయిల్లో డీప్ ఫ్రై చేసి పెట్టుకోవాలి. మన బిర్యానీకి టేస్ట్ వచ్చేది ఉల్లిపాయల వల్లే. కొత్తిమీర, పుదీనా, పచ్చిమిరపకాయలు కూడా తరిగి పెట్టుకొని మనం ముందుగా ఉడకపెట్టిన మటన్లో ఉప్పు, నిమ్మకాయ, పసుపు, కారం, కర్డ్, అల్లం వెల్లుల్లి పేస్ట్, పుదీనా, కొత్తిమీర ఇవన్నీ వేసి మ్యాగ్నేట్ చేసుకొని ఎట్లేదన్నా కనీసం ఒక 1 అవర్ అయినా ఫ్రిడ్జ్లో ఉండేలాగా చూసుకోవాలి. ఎందుకంటే ఫ్రిడ్జ్లో పెడితేనే ముక్క చాలా మెత్తగా సాఫ్ట్గా బాగా వస్తుంది బిర్యానీ టేస్ట్ కూడా. అందుకోసమని ఫ్రిడ్జ్లో పెట్టమని చెప్తున్నాను. మనకి అంత టైం లేదు అంటే కనీసం ఒక హాఫ్ అన్ అవర్ అయినా పెట్టడానికైతే చూడండి. నేను అంతా మ్యాగ్నేట్ చేసేసి, అది మరీ చిన్నగా ఉంది ఇంకెందుకు బిర్యానీ దేంట్లో అయితే చేయాలనుకుంటున్నానో దాంట్లోనే చేద్దామని చెప్పి దీంట్లో పెట్టేశాను. ఇది వచ్చేసి బిర్యానీ మసాలా, ధనియా పౌడర్ అయితే వేసాను ఫైనల్గా. ఇప్పుడు మనం తర్వాత ఒక బాండీ తీసుకొని నెయ్యి వేసి మనం బిర్యానీ మసాలా ఉంటుంది కదా, అదే పోపు వేసుకుంటాం కదా, బిర్యానీ ఆకు, లవంగం, చెక్క, మొగ్గ, షాజీరా, కొంచెం సోంపు వేసి కొంచెం ఫ్రై అవనిచ్చి, ఇదే టైంలో జీడిపప్పు కూడా వేసుకోవచ్చు. నేను వేయలేదు, మర్చిపోయాను, ఇప్పుడు గుర్తొస్తుంది. ఇప్పుడు అది వేగిన తర్వాత మనం మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్న దాంట్లో కానీ వేసామంటే, ఇదేంటి ఇలా అనుకుంటున్నారేమో, ఈసారి ఈ విధంగా చేసి చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా అది ఒక సైడ్ పెట్టేసి ఫ్రై అవుతూ ఉంటుంది. ఆల్రెడీ ఉడికిన మటనే కాబట్టి ప్రాబ్లం లేదు. ఇంకొక సైడ్ వాటర్ అయితే పెట్టుకొని అందులో కొంచెం సాల్టు, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాయిల్ అవనిచ్చి మనం నానబెట్టుకున్న రైస్ని అయితే వేసి మరీ ఎక్కువగా ఉడకకుండా మరీ ఉడకకుండా లేకుండా 70% అయితే రైస్ ఉడకాలి. ఉడికిన రైస్ని మనం పక్కన పెట్టుకున్న మటన్లో లేయర్ లేయర్గా వేస్తూ కొంచెం పుదీనా, కొత్తిమీర, ఈ ఫ్రైడ్ ఆనియన్స్ ఒక్కొక్క లేయర్గా వేసుకుంటూ కంప్లీట్ చేయాలి. తర్వాత పైన వచ్చేసి నిమ్మకాయ జ్యూస్ ఉంటుంది కదా, అది రెడీ చేసి పెట్టుకొని మనం లాస్ట్లో ఫైనల్గా కొంచెం వేస్తే టేస్ట్ బాగుంటుంది. అంతే అండి, చాలా సింపుల్గా బిర్యానీ చేయడం ఏదో కష్టం అనుకున్నాను నేను కూడా, చేస్తే అర్థమైంది ఓ ఇంత ఈజీయా అని. మీకు కూడా వచ్చేస్తుంది. ఫైనల్గా మన గుమగుమలాడే బిర్యానీ, మటన్ బిర్యానీ రెడీ అయిపోయింది. Thank you for watching. నచ్చితే ట్రై చేయండి, మెసేజ్ కూడా.